Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Jnanashreni. మనం ఈరోజు సైకాలజీలోనే ఒక ఇంపార్టెంట్ టాపిక్ మానవ వికాస దశలు, హ్యూమన్ డెవలప్మెంటల్ స్టేజెస్ అనే టాపిక్ గురించి డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాము. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, వీడియోని స్టార్ట్ చేసుకుందాము. మన టాపిక్ వచ్చేసి మానవ వికాస దశలు అంటే హ్యూమన్ డెవలప్మెంటల్ స్టేజెస్. మనుషులు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా అనేక రకాలైన మార్పుల్ని చూస్తూ ఉంటాం కదండి. సో ఈ మానవ జీవితం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మన తల్లి గర్భంలో ఒక సింగిల్ సెల్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనిషి చనిపోయేటంత వరకు కూడా చాలా రకాలైన చేంజెస్ ని, డెవలప్మెంట్ ని మనం చూస్తూ ఉంటాం. ఈ డెవలప్మెంటల్ స్టేజెస్ ఏంటి, అందులో ఏ స్టేజ్ లో ఏ రకమైన మార్పు జరుగుతుంది, ఏ రకమైన డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనేది డీటెయిల్ గా డిస్కస్ చేద్దాం. మానవ జీవితం ఏక కణంతో ఒక సింగిల్ సెల్ తో స్టార్ట్ అయ్యి వివిధ మార్పుల ద్వారా వృద్ధాప్యంతో ముగుస్తుంది. సో ఈ వికాసం అనేది ఏ ఫార్మ్స్ లో జరుగుతుందంటే భౌతికంగా అంటే ఫిజికల్ గా, అంటే హైట్, వెయిట్, కలర్, ఇలా భౌతికంగా ఫిజికల్ తో, అలాగే మానసికంగా అంటే మెంటల్ గా, ఉద్వేగపరంగా ఎమోషన్స్ తో, ఉద్రేకం, కోపం ఇలాంటి ఉద్వేగాలతో ఎమోషనల్ గా, సాంఘికంగా సొసైటీతో కలిసి సొసైటీ సోషల్ డెవలప్మెంట్, నైతికంగా అంటే మోరల్ గా, నీతిగా, వాల్యూస్ తో, ఇలా అన్ని రకాలైన వికాసాల సమన్వయంతో, అంటే ఒక వికాసానికి ఒక వికాసానికి కోఆర్డినేషన్ తో అవిరళంగా, అవిరళంగా అంటే కంటిన్యూస్ గా జరుగుతుంది. సో ఈ వికాసం ఎక్కడి వరకు ఆగిపోతుంది, ఈ వికాసం, సో మనం మనిషి చనిపోయేటంత వరకు ఏదో ఒక రకమైన వికాసం అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. అండ్ ఇలా జరుగుతుంది అని చెప్పేసి డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథంలో మానవ వికాసాన్ని 10 దశలుగా విభజించారు. ఎవరు విభజించారంటే ఎలిజబెత్ హర్లాక్ అనే సైకాలజిస్ట్. ఎలిజబెత్ హర్లాక్ అనే సైకాలజిస్ట్ డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథం రాశారు. ఆయన ఆ గ్రంథంలో హ్యూమన్ డెవలప్మెంట్ అనేది 10 దశలుగా ఉంటుంది అని చెప్పి దాంట్లో డీటెయిల్డ్ గా వివరించారు. ఆ 10 దశలు ఏంటి అనేది మనం చూద్దాం. ఈ 10 దశలలో ఫస్ట్ దశ వచ్చేటప్పటికి జనన పూర్వ దశ. ఈ జనన పూర్వ దశనే మనం ప్రీనాటల్ స్టేజ్ అని చెప్పి అంటామండి. ఇది పిల్లవాడు తన తల్లి గర్భంలో అండంగా ఫామ్ అయినప్పటి నుంచి, ఫలదీకరణం జరిగినప్పటి నుంచి పుట్టే వరకు ఉండే దశని మనం జనన పూర్వ దశ అంటాం. ఈ స్టేజ్ లో మోస్ట్ ఆఫ్ the development అంటే పిల్లవాడు ఒక కణం నుంచి కంప్లీట్ మానవుడిగా అన్ని అవయవాలు ఫామ్ అయ్యి చేసుకునే దశ జనన పూర్వ దశ. ఫస్ట్ పిల్లవాడు కణాలు విభజన జరిగి ఆర్గాన్స్ ఫామ్ అయ్యి, తర్వాత ఆర్గాన్ సిస్టమ్స్, అవయవాలు, అవయవ వ్యవస్థ, ఎముకలు, అన్ని రకాలైన పూర్వ సంపూర్ణ మానవుడిగా ఏర్పడే స్టేజ్ జనన పూర్వ దశ. కాబట్టి ఈ స్టేజ్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ జనన పూర్వ దశ, ఇది ఫస్ట్ స్టేజ్. నెక్స్ట్ నవజాత శిశువు, నియోనాటల్ స్టేజ్. పిల్లవాడు ఎప్పుడైతే తల్లి గర్భం నుంచి డెలివరీ అయ్యి బయటకు వస్తాడో, అంటే పుట్టినప్పటి నుంచి ఫస్ట్ 2 వారాల వరకు ఉండే స్టేజ్ నవజాత శిశువు స్టేజ్. ఇది చాలా కీలకమైన స్టేజ్. ఇది 2 వారాలే ఉంటుంది. ఈ 2 వారాల టైంలో పిల్లవాడు బయట ఎన్విరాన్మెంట్ కి వన్స్ తల్లి గర్భం నుంచి బయటకి రాగానే ఇక్కడ ఎన్విరాన్మెంట్ అడ్జస్ట్ చేసుకునే టైంని మనం నవజాత శిశువు స్టేజ్ అంటాము. నెక్స్ట్ శైశవ దశ అంటే ఇన్ఫాన్సీ. ఇలా ఇది ఇన్ఫాంట్ స్టేజ్. ఇది రెండో వారం నుంచి, రెండో వారం చివరి నుంచి, అంటే మూడో వారం ఫస్ట్ డే నుంచి అనుకోవచ్చు, చివరి నుంచి 2 సంవత్సరాల చివరి వరకు, అంటే 2 వీక్స్ నుంచి 2 ఇయర్స్ వరకు జరుగుతుంది అనమాట ఈ స్టేజ్. ఈ స్టేజ్ లో చాలా వరకు శిశువులు కూర్చోవడం, తల నిలపడం, నిలబడడం, నడవడం, పాకడం, చిన్న చిన్న మాటలు మాట్లాడటం, చాలా ర్యాపిడ్ గా వీళ్ళలో గ్రోత్ అనేది మనం చూస్తూ ఉంటాం. నెక్స్ట్ పూర్వ బాల్య దశ. ఈ దశలో ఏంటంటే 2 నుంచి 6 సంవత్సరాల వరకు ఈ స్టేజ్ కొనసాగుతుంది. ఇదే మనం ఎర్లీ చైల్డ్హుడ్ అని చెప్పి అంటాం. నెక్స్ట్ ఉత్తర బాల్య దశ. ఈ ఉత్తర బాల్య దశలో ఏంటంటే లేట్ చైల్డ్హుడ్, 6 నుంచి 10 లేదా 12 సంవత్సరాలు వరకు జరుగుతుంది. అంటే 6 to 10 or 12 years అని ఎందుకంటున్నాము అంటే కొంతమంది పిల్లలు ఈ స్టేజ్ కొంచెం ఎర్లీగా జరుగుతుంది, కొంతమంది పిల్లల్లో ఈ స్టేజ్ కొంచెం లేట్గా జరుగుతుంది. మనం ఆల్రెడీ వికాస నియమాల్లో మనం చూసాం, ఏ ఇద్దరు ఇండివిజువల్స్ లోనూ ఒకేలాంటి మార్పు ఒకే రకంగా జరగదు అని చెప్పి. సో ఒక్కొక్కరికి ఇండివిజువల్ డిఫరెన్స్ అనేది ఉంటాయి. సో కొంతమందిలో ఎర్లీగా జరగచ్చు, కొంతమందిలో లేట్గా జరగచ్చు. అలాంటిది మనం ఎక్కువగా లేట్ చైల్డ్హుడ్ లో చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 10 ఇయర్స్ ఉన్న పాపని, ఒక 10 ఇయర్స్ ఉన్న ఒక అబ్బాయిని కానీ మనం చూసినట్లయితే పాపలో చాలా ఫాస్ట్ గా మనం ఫిజికల్ గ్రోత్ అనేది చూస్తాం. హైట్ లో కానీ, పర్సనాలిటీలో కానీ, వెయిట్ లో కానీ ఫాస్ట్ గా అబ్బాయితో కంపేర్ చేస్తే అమ్మాయిలో ఫాస్ట్ గా పెరుగుతారు. కానీ అబ్బాయిల్లో కొంచెం లేట్ గా ఉంటుంది. అబ్బాయిలు ప్యూబర్టీ అయిపోయి అడాలసెంట్ లాస్ట్ స్టేజ్కి వచ్చేంత వరకు వాళ్ళు పెరగరు అనమాట. సో కొంతమందిలో ఎర్లీగా జరగచ్చు, కొంతమందిలో లేట్ గా కూడా జరగచ్చు ఈ అడాలసెంట్ స్టేజ్ అనేది.
నెక్స్ట్ స్టేజ్ వచ్చేటప్పటికి యవ్వనారంభ దశ అంటే ప్యూబర్టీ. ఈ స్టేజ్ 10 లేదా 12 సంవత్సరాల నుంచి 13 లేదా 14 సంవత్సరాల వరకు, అంటే ఒక 2 ఇయర్సే మనం ఈ స్టేజ్ని చూడొచ్చు. నెక్స్ట్ కౌమార దశ అంటే అడాలసెన్స్. ఇది 13 నుంచి 18 సంవత్సరాల వరకు, అంటే టీనేజ్ అయిపోయేంత వరకు అడాలసెంట్ స్టేజ్ అనేది మనం చూడొచ్చు. నెక్స్ట్ పూర్వ వయోజన దశ అంటే ఎర్లీ అడల్ట్హుడ్. ఇది 18 సంవత్సరాల నుంచి 18 to 40 వరకు ఉంటుంది. నెక్స్ట్ మధ్య వయోజన దశ మిడిల్ అడల్ట్హుడ్. ఇది 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు కూడా ఉంటుంది, అంటే 40 to 60 age వరకు ఉంటుంది. నెక్స్ట్ వృద్ధాప్యం అనేది 60+ నుంచి మరణం వరకు, టిల్ డెత్ అనేది ఉంటుంది. ఈ 10 దశలు. ఇందులో ముఖ్యమైన దశల గురించి మనం ఒకసారి డీటెయిల్ గా డిస్కస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ స్టేజ్ వచ్చేటప్పటికి శైశవ దశ. శైశవ దశ ఎప్పుడు ఉంటుంది? సెకండ్ వీక్ నుంచి 2 ఇయర్స్ వరకు ఉంటుంది. సెకండ్ పిల్లవాడు పుట్టిన తర్వాత end of the second week, అంటే సెకండ్ వీక్ ఎండింగ్ నుంచి కూడా 2 ఇయర్స్ వరకు ఉండే దశ శైశవ దశ అంటే ఇన్ఫాన్సీ. ఈ దశలో మనం చాలా వేగంగా భౌతిక వికాసాన్ని మనం చూడొచ్చు అనమాట. ఈ దశలో శిశువు శారీరక పెరుగుదల చాలా వేగంగా జరుగుతుంది. ఈ పెరుగుదల మొదటి సంవత్సరంలో 3 రెట్లు అంటే 3 టైమ్స్ ఉంటుంది. రెండో సంవత్సరానికి 4 రెట్లుగా పెరుగుతుంది చాలా వేగంగా. అంటే పిల్లవాడు ఈ స్టేజ్ లోనే బోర్లా పడటం, పాకడం, తల నిలబెట్టడం, కూర్చోవడం, నడవడం, పరిగెత్తడం, అన్ని రకాలైన ఫిజికల్ రిలేటెడ్ మార్పులన్నీ ఈ దశలోనే చాలా వేగంగా జరుగుతాయి. ఇందులో జ్ఞానేంద్రియ వికాసం కూడా చాలా బాగా ఉంటుంది, అంటే సెన్సరీ డెవలప్మెంట్ అన్నమాట. అంటే పిల్లవాడికి వినికిడి శక్తి కానీ, చలన కౌశలాలు కానీ, మాటలు రావడం కానీ ఈ వికాసంలో చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఈ స్టేజ్ లో ఎక్కువ ఉంటుంది. శిశువు తనను తాను ప్రేమించుకునే గుణమైన నార్సిజంను ప్రదర్శిస్తాడు. అంటే తనకి తనే ఇంపార్టెంట్, సెల్ఫే ఇంపార్టెంట్ అనే గుణాన్ని, నార్సిజం అనే గుణాన్ని ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటాడు అనమాట. ఈ దశను మనం మొక్కై వంగనిది మ్రానే వంగున అనే సామెతతో పోల్చవచ్చు. ఇది మనకి డిఎస్సిలో కూడా అడిగే క్వశ్చన్ అనమాట. ఇందులో మొక్కై వంగనిది మ్రానే వంగున అని చెప్పి ఏ దశను సూచిస్తుంది అని కూడా మనకి ఆల్రెడీ లాస్ట్ డిఎస్సిస్ లో మనకు అడిగారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఏ సామెతతో పోలుస్తారు అని కూడా అడగచ్చు. అంటే ఈ శైశవ దశలో పిల్లవాడు చాలా యాక్టివ్ గా ఉన్నారనుకోండి, అంటే అందరితో ప్రేమగా, అందరితో కలివిడితనంగా, అందరికీ షేర్ చేసుకునే గుణం ఎక్కువ కలిగి ఉంటే ఇతను పెద్ద అయ్యాక కూడా అందరికీ షేర్ చేసేలాగా ఉంటాడు అని చెప్పి మనం ఇక్కడ చూస్తామన్నమాట.
ఇది శైశవ దశ గురించి. నెక్స్ట్ దశ వచ్చేటప్పటికి పూర్వ బాల్య దశ అంటే ఎర్లీ చైల్డ్హుడ్. ఇందులో శరీర వికాసం కంటే కూడా మానసిక వికాసమే వేగంగా జరుగుతుంది. శిశువులో అన్వేషణ గుణం, విజ్ఞాన తృష్ణ అధికంగా ఉండే వయసు. అంటే వీళ్ళకి ఏదో ఒకటి తెలుసుకోవాలి, ఏదో ఒకటి డిస్కవర్ చేయాలి అని చెప్పి చాలా ఇన్నోవేటివ్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. పాలదంతాలన్నీ ఊడిపోయి శాశ్వత దంతాలు ఏర్పడే దశ ఎర్లీ చైల్డ్హుడ్ అండి. నెక్స్ట్ పిల్లలు సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సహకార క్రీడలను కూడా ప్రదర్శిస్తారు. సమాంతర క్రీడ అంటే పిల్లవాడు వేరే వాళ్ళతో కలిసి ఆడుకోవడం, వాళ్ళ దగ్గర ఉన్న ఆట వస్తువులన్నీ ఆడుకోవడం. సంసర్గ క్రీడ అంటే తన వస్తువులు వేరే వాళ్ళకి ఇచ్చి ఆడుకోవడం, వేరే వాళ్ళ వస్తువులు తిను ఎక్స్చేంజ్ చేసుకొని ఆడుకోవడం. సహకార క్రీడ అంటే హెల్పింగ్ చేసే క్రీడలు. ఇలా రకరకాలైన ఆటల్ని ఆడతారు. పిల్లల్లో నేను అంటే ఏమిటనే ఆత్మభావన ఏర్పడుతుంది. అంటే తన సెల్ఫ్ అనే ఒక మోటోతో వీళ్ళు ఉంటారన్నమాట. ఉద్వేగాలు నియంత్రణలో ఉండవు. కోపము, ఆవేశము, అన్ని రకాల ఉద్వేగాలు కంట్రోల్లో ఉండవు. అన్నిటికీ ఫాస్ట్ గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు ఎర్లీ చైల్డ్హుడ్ లో. నెక్స్ట్ అధికంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ దశను వాగుడుకాయ దశగా మనం పేర్కొనవచ్చు. వాగుడుకాయ దశ అని ఏ దశను అంటారు అని కూడా మనకి అడిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అది పూర్వ బాల్య దశ.
నెక్స్ట్ వచ్చేసి ఉత్తర బాల్య దశ. ఇది లేట్ చైల్డ్హుడ్. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే 6 సంవత్సరాల నుంచి 10 లేదా 12 సంవత్సరాల వరకు, 10 to 12 years వరకు ఉంటుంది. దీంట్లోనే మనం ఉద్వేగ కెథార్సిస్, ఎమోషనల్ కెథార్సిస్ అనే స్టేజ్ని చూడొచ్చు. ఇది ఈ లేట్ చైల్డ్హుడ్లో ఉండే ఇంపార్టెంట్ స్టేజ్. ఇందులో ఏమవుతుందంటే ఒత్తిడిని, స్ట్రెస్ని కాపాడుకోవడం కోసం వీళ్ళు చేసే పనిని, దాని నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు చేసే పనిని మనం ఎమోషనల్ కెథార్సిస్ అని చెప్పేసి అంటాం. ఇందులో పిల్లలు అనేది గ్రూప్స్గా, ముఠాలుగా ఏర్పడి సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లలు గ్రూప్స్ ఫామ్ చేసుకొని వాళ్ళు గ్రూప్స్ గ్రూప్స్గా ఉండడం మనం ఈ స్టేజ్లో ఎక్కువ చూస్తూ ఉంటాం. కౌశలాలు, నైపుణ్యాలు, గ్రూప్ గేమింగ్ ఇవన్నీ మనం ఇక్కడ ఎక్కువ చూస్తూ ఉంటాం అనమాట. పిల్లల్లో ఏమైతే స్కిల్స్ ఉన్నాయో, వాళ్ళకుంటే ఇంట్రెస్ట్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మనం ఈ స్టేజ్లో ఎక్కువ చూస్తాం. అలాగే వాళ్ళకి అమూర్త భావనలు అంటే అబ్స్ట్రాక్ట్ ఫార్మ్స్ ఉంటాయి కదా, లైక్ కాలం, దూరం, అంటే టైం మనం దాన్ని కౌంట్ చేస్తాం కానీ దాన్ని మనం చూపించలేం కదా. సో కాలము, దూరము, డిస్టెన్స్, దాని మధ్యలో ఉండే క్యాలిక్యులేషన్స్, మ్యాథ్స్ ఫార్ములాస్, మనకి ఇమాజినరీ అబ్స్ట్రాక్ట్ థింగ్స్, అబ్స్ట్రాక్ట్ భావనలు అన్నీ కూడా, అమూర్త భావనలు అన్నీ కూడా ఈ స్టేజ్లో వీళ్ళు ఈజీగా కలిగి ఉంటారనమాట. ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అమూర్త వివేచనంతో న్యాయం, ధర్మం, నిజాయితీ ఇలాంటి భావనలను కూడా వీళ్ళు ప్రస్తావించడం జరుగుతుంది. మనం ఈ స్టేజ్లో మోరల్ డెవలప్మెంట్ కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా మనం చూస్తామన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎమోషనల్ కెథార్సిస్ మనం ఏ స్టేజ్లో ఫామ్ అవుతుంది అని చెప్పంటే ఉత్తర బాల్య దశలో ఫామ్ అవుతుంది అని చెప్పి మనం చెప్పచ్చు అనమాట.
అండ్ ఇదే స్టేజ్‌లో అబ్స్ట్రాక్ట్ థింగ్స్ మనం చూస్తూ ఉంటాం. అలాగే జస్టిస్, రైషియస్‌నెస్, హానెస్టీ ఇలాంటి అబ్స్ట్రాక్ట్ రీజనింగ్ థింగ్స్ కూడా, లాజికల్ థింగ్స్ కూడా వీళ్ళు ఆలోచించడం మనం ఈ స్టేజ్‌లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి యవ్వనారంభ దశ అంటే ప్యూబర్టీ. ఈ స్టేజ్‌లో ఎలా ఉంటుందంటే ఆంగ్లంలో ఈ దశను ప్యూబర్టీ అంటారు. ప్యూబర్టీ అంటే ఏంటంటే ప్యూబర్టస్ అనే లాటిన్ వర్డ్ నుంచి ఈ పదం వచ్చింది. దీని అర్థం ఏంటంటే పురుషత్వపు వయసు. అంటే దీని మీనింగ్ ఏంటంటే ఏజ్ ఆఫ్ మ్యాన్‌హుడ్. ఓకేనా? అంటే అలైంగిక జీవి నుంచి లైంగిక జీవితంగా మార్పు చెందుతారు. ఇందులో ఒక ఇండివిడ్యువల్ ఎసెక్షువల్ బీయింగ్ అంటే చిన్నప్పుడు అందరూ పిల్లలు అని చెప్పి ఉంటుంది. ఈ పర్టిక్యులర్ ఏజ్ దగ్గరకొచ్చేటప్పటికి వాళ్ళు అబ్బాయి, వీళ్ళు అమ్మాయి అనే ఒక సెక్షువల్ ఆర్గాన్స్ ఫార్మ్ అవ్వటం వల్ల వీళ్ళు సెక్షువల్ మెచ్యూరిటీని పొందుతారనమాట ఈ ప్యూబర్టీలో. And they will reach full reproductive capacity. ఈ స్టేజ్‌లోనే వీళ్ళు రీప్రొడక్టివ్ కెపాసిటీని అంటే పునరుత్పత్తి సామర్థ్యాన్ని కూడా చేరుకుంటారు. ఓకేనండి? ఈ స్టేజ్ మనకి ఎప్పుడెప్పుడు ఉంటుందంటే 12 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు మనం ఈ స్టేజ్‌ని చూడొచ్చు. కొంతమందిలో 10 ఇయర్స్‌కే ఫార్మ్ అవుతుంది. 10 to 12 years ఉంటుంది. అలాగే 14 to 13 years వరకు ఉంటుంది. ఇది ప్యూబరిటాస్ అనే ఒక లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. దీని అర్థం ఏంటంటే పురుషత్వపు వయసు అంటే ఏజ్ ఆఫ్ మ్యాన్‌హుడ్. అంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ప్యూబర్టీ ఏ భాషా పదం అని చెప్పి కూడా మనకి డిఎస్సిలో అడిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ టాపిక్. నెక్స్ట్ వచ్చేసి కౌమార దశ అంటే అడాలసెన్స్. మోస్ట్లీ అడాలసెన్స్ అందరికీ టీనేజ్లోనే ఉంటుంది. లైక్ 13 నుంచి 18 ఇయర్స్ వరకు అడాలసెంట్ స్టేజ్ ఉంటుంది ఆఫ్టర్ the puberty. ఈ దశను అడాలసెన్స్ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని అడాలసరీ అనే లాటిన్ పదం నుంచి స్వీకరించారు. దీని అర్థం ఏంటంటే పరిపక్వత చెందటం, అంటే ఒక మెచ్యూర్డ్ స్టేజ్కి రావడం అన్నమాట. ఇది అన్ని దశల్లో కల్లా ఇంపార్టెంట్ స్టేజ్ అన్నమాట. ఇందులో శారీరక పరిపక్వతతో పాటు వ్యక్తి ఈ స్టేజ్లో మోస్ట్లీ అన్ని రకాలైన వికాసాలు అయిపోతాయి. లైక్ ఎమోషనల్ డెవలప్మెంట్, ఉద్వేగ స్థితి, సాంఘిక వికాసం అంటే సోషల్ మెచ్యూరిటీ, సోషల్ డెవలప్మెంట్, మానసిక వికాసాల్లో మార్పు చూపే దశ ఉంటుంది. ఇది ఒత్తిడి సమస్యలతో కూడుకున్న దశ. ఈ స్టేజ్లో మోస్ట్లీ స్ట్రెస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి ఈ దశలో. ఎలా అంటే చదువుకునే వయసు, చదువుకునే ఒత్తిడి కానీ, వేరే వేరే సమస్యలు కానీ, అన్ని రకాలైన ఒత్తిడి సమస్యలతో ఈ దశ ఉంటుంది. ఇందులో నిరంతరం గుర్తింపు కోసం ప్రాధాన్యం ఇస్తారు. ఇది చేస్తే మనకి ఏం అప్రిసియేషన్ వస్తుంది, ఇది చేస్తే మనకి ఏదొస్తుంది, ఇది చేస్తే వీళ్ళు మనల్ని మెచ్చుకుంటారు అన్న ఉద్దేశమే ఎక్కువ ఉంటుంది. ఇందులో హీరో వర్షిప్ కూడా మనం ఎక్కువ చూస్తాం. వ్యక్తి పూజ దశ.
తనకు నచ్చిన నాయకుల్ని, సినిమా హీరోల్ని, నచ్చిన పొలిటీషియన్ని, ఇలా వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎక్కువ ఇష్టపడే దశ కూడా కౌమార దశ. అండ్ భిన్న లైంగిక వ్యక్తుల పట్ల అధిక ఆసక్తి కనబరుస్తారు. ఈ దశలో ప్రజ్ఞ పూర్తి ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ఇందులో కంప్లీట్ డెవలప్మెంట్ అయిపోతుంది. అట్మోస్ట్ ఐక్యూ లెవెల్ కూడా వీళ్ళు ఈ స్టేజ్లోనే తీసుకుంటారు. స్టాన్లీ హాల్ ఈ దశను ఒత్తిడి సంచలనంతో కూడుకున్న దిశగా వర్ణించారు. స్టాన్లీ హాల్ ఏ దశను ఒత్తిడి సంచలనంతో కూడుకున్న దశగా వర్ణించారు అని చెప్పి చాలా ఇంపార్టెంట్ బిట్, లాస్ట్ డిఎస్సిలో కూడా వచ్చింది, చాలా important. And adolescence English word, ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే లాటిన్ వర్డ్ నుంచి. Adolescere is a Latin word. దాని మీనింగ్ ఏంటంటే grow to maturity. Don't get confuse అండి. అడాలసెన్స్ అనేది ఇంగ్లీష్ వర్డ్. ఈ ఇంగ్లీష్ వర్డ్ని మనకి లాటిన్ నుంచి తీసుకున్నారు. లాటిన్ వర్డ్ ఏంటి? అడాలసరీ. దాని మీనింగ్ లాటిన్లో ఏంటంటే గ్రో టు మెచ్యూరిటీ, మెచ్యూర్డ్ స్టేజ్కి గ్రో అవ్వటం అని చెప్పి. ఇది అన్ని స్టేజెస్లోకెల్లా చాలా ఇంపార్టెంట్ స్టేజ్. ఈ స్టేజ్ చేంజెస్ని మనం చూడొచ్చు, ఇండివిజువల్స్ ఎమోషన్స్ని చూడొచ్చు, అండ్ సోషల్, మెంటల్ అన్ని రకాల ఫిజికల్ మెచ్యూరిటీ కూడా ఈ స్టేజ్లో మనకి ఎక్కువ ఉంటుంది. ఈ స్టేజ్లో హీరో వర్షిప్ స్టేజ్ అని కూడా అంటాము. And they show interest in the opposite sex పైన ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ ఇంటెలిజెన్స్ కూడా హైయెస్ట్ లెవెల్కి ఈ స్టేజ్లోనే రీచ్ అవుతుంది. స్టాన్లీ హాల్ దీని గురించి ఏం చెప్పారంటే స్టార్మ్ అండ్ స్ట్రెస్ అని చెప్పి ఈ దశను పేర్కొన్నారు. Okay, thank you so much అండి. Thank you for watching.